గురవుతూనే ఉన్నారు. ఓ హిందువా వింటున్నావా? 1947కు ముందు తర్వాత వచ్చిన మార్పేంటి? ఇది అనుకోకుండా వచ్చింది అనుకుంటున్నారా లేదా పక్కా ప్రిప్లానెడ్ టార్గెట్ అనుకుంటున్నారా? ఇక హిందువులు సంబాల్లో మైనార్టీలు అవ్వడానికి నేను 100 కారణాలు చెప్పవచ్చు. హిందువులు భయపడి వలసలకు వెళ్ళిపోయారు అని, ముస్లింల ఫర్టిలిటీ రేట్ హిందువుల కంటే ఎక్కువ అని, communal politics, imbalanced religious conflicts అని ఎన్నో చెప్పవచ్చు. అవి రేపు మన వరకే వస్తాయనేసి కూడా నేను హెచ్చరించవచ్చు. కానీ ఎంత చెప్పినా మన హిందువులు అర్థం చేసుకోలేని ఒక విషయం ఏంటంటే, ఒకప్పుడు వీరత్వానికి, క్షాత్ర ధర్మానికి ప్రతీకలైన హిందువులు ఇప్పుడు ఎందుకు పిరుకుపందులై భయపడి పారిపోతున్నారు? ఒక హిందువు ఆలోచించేది ఈ రోజుకి తన కడుపు నిండాలి, తన ఫ్యామిలీ కడుపు నిండాలి అనేసి. కానీ వారి లక్ష్యం, లక్షణం మాత్రం భారతదేశాన్ని, హిందూ ధర్మాన్ని నేలమట్టం చేసి ఇక్కడ వాళ్ళ జెండాని పాతడానికైనా వెనకాడరు. వాళ్ళ లక్ష్యం కోసం చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు సమయానుసారంగా వాళ్ళని వాళ్ళు పరివర్తన చేసుకుంటూనే వస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తుని, కలను నెరవేర్చుకునేందుకు మెల్లిమెల్లిగా అడుగులు వేస్తూనే ఉన్నారు. కానీ ఒక హిందువు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు నా ఇల్లు, నా కుటుంబం, నా కులం అంటూ మనలో మనం కొట్టుకు చస్తున్నాం, మన వాళ్ళనే చంపుకుంటున్నాం. తేడా ఇదే. మనం ఈ రోజు గురించి ఆలోచిస్తే వాడు రేపు ఎల్లుండి గురించి ప్రణాళికలు స్కెచ్ వేసుకొని ముందుకు వెళ్తున్నాడు. రేపు మీ ఊరో లేదా మీ రాష్ట్రం మొత్తం ముస్లిం రాజ్యమైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు ఇలానే కొట్టుకు చావండి, వాళ్ళు ఇలానే పెరుగుతూ ఉంటారు. ఇక ఫైనల్గా ఒక మాట, హిందువులు మైనార్టీలుగా కేవలం సంబాల్లోనే కాదు, యావత్ భారతదేశంలోని ఎన్నో గ్రామాల్లో, ఎన్నో రాష్ట్రాల్లో మెజార్టీలు ముస్లింలే. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం, ఇదే వాస్తవం. దీన్ని తిప్పి కొట్టాలంటే హిందువులు సంఘటితం అవ్వాలి, హిందూ జనాభా పెరగాలి, హిందూ సమాజంలో ఉన్న తప్పుడు ప్రచారాలను, కుల ఘర్షణలు